రాముణ్ణి నరకృత వేష అంటారు. అంటే మనిషి రూపం అనేటువంటి వేషం వేసుకుని మనం ఉద్ధరించడానికి ఓ మంచి కొడుకులా, ఓ మంచి తండ్రిలా, ఓ మంచి అన్నలా, ఓ మంచి భర్తలా, ఓ మంచి స్నేహితుల్లా వచ్చాడు. మనం రాముడు గొప్పతనం మనకి ఎప్పుడు తెలుస్తుంది? రాముడైతే తెలిసిపోతుందా? ఏం చేయాలి?
రాముడి గురించి వినాలి.
లేదు, చదవాలి. ఇప్పుడు ఆ ఎర్ర చొక్కా టీషర్ట్ అబ్బాయిని అడుగుతారు, నువ్వేనా రామాయణం ఎవరు రాశారు? కూర్చుని చెప్పు.
రాముడు.
పక్క వాళ్ళు అందిస్తారు కదా మనకి. అసలు మన ఊళ్ళో కాంపిటీషన్ తక్కువ, కోఆపరేషన్ ఎక్కువ. చెప్పు చెప్పు చెప్పు. ఆమె కొట్టున్నాను. ఏం పేరు నాన్న? కిరణ్. Thank you. రామాయణంలో ఎన్ని వేల శ్లోకాలు ఉన్నాయో ఎవరికైనా తెలుసా? ఎవరన్నా చెప్పండి.
24,000.
ఆహా, ఎవరు చెప్పారు?
రమేష్ అండి.
ఎవరండి?
నెయ్యి నెయ్యి రమేష్.
మన రమేష్.
ఆ.
24,000 శ్లోకాలు. రామాయణంలో ఒక 3 కాండల పేర్లు ఎవరైనా చెప్పగలరా?
సుందరకాండ, ఆదికాండ.
ఆదికాండ లేదు. బాలకాండ, అయోధ్యకాండ, సుందరకాండ.
పర్లేదు, ఫ్లోలో వచ్చింది, ఫ్లోలో వచ్చింది, పర్లేదు. మళ్ళీ ఆదికాండం అంటే గొర్రెల దగ్గరికి వెళ్ళాలి, గొర్రెల కాండం అది. మనం అమృతం తాగడానికి పుట్టాం. స్వామి వివేకానంద మన ఉపనిషత్తుల్లో ఉన్న మాటను మళ్ళీ మళ్ళీ చెప్పారు, అమృతస్య పుత్రాహ అని చెప్పారు. అంటే మనం సంతోషంగా, సుఖంగా, ఆనందంగా ఉండడం మన జన్మ హక్కు. అయితే ఆనందం ఎక్కడుంది? బయట ఉందా, లోపల ఉందా? ఏమంటే
సంతోషంలో ఉంది, సుఖంలో ఉంది,
సంతోషం, ఆనందం, సుఖం ఇవన్నీ రకరకాల పేర్లు. ఈ సంతోషం లేదా సుఖం, ఈ ఆనందం లోపల ఉంది అన్నవాళ్ళు చేయొద్దండి.
ఆత్మతృప్తి.
రైట్. ఈ సంతోషం సుఖం బయట ఉంది అన్నవాళ్ళు చేయొద్దండి.
బయట ఉందా సంతోషం, సుఖం? కాదు, లోపలే ఉంది. దీనికి ఉదాహరణ ఏంటంటే, రాజుగారికి ఒక అందమైన చిలక ఉంది. రోజు ఆయన బయటికి రాగానే రాజుగారిని చూసి గుడ్ మార్నింగ్, శుభోదయం, సుప్రభాతం అని పలకరించేది. కానీ నిద్రలో నుంచి వచ్చేసరికి రోజు చచ్చిపోయింది. చచ్చిపోయింది. ఇంకా మనసు అంతా డల్ అయిపోయింది. ఆయన బాధలో దాన్నే చూస్తూ ఉంటే ఆ కింద నేల మీద చచ్చిపోయిన ఎలకోటి కనపడింది. ఎవరక్కడ దిక్కుమాలిన ఎలక తీసేయండి అక్కడ అన్నాడు. అంటే యాక్చువల్గా పంజరంలో చచ్చింది చిలుక, నేల మీద చచ్చింది, రెండు చచ్చిపోయినాయిగా.
ఎలుక.
ఒకదాన్ని చూసి చిరాకుగా చూసి ఒకదాన్ని చూసి బాధపడిపోవడానికి కారణం ఏంటి? రెండు చావులే. చావు కామనే, కానీ ఇది నా చిలుక అనేటువంటి భావం. అంటే నీకు దుఃఖాన్ని ఇచ్చిన చావు కాదు, నా అనే భావం. రోజు బోల్డు మంది చచ్చిపోవట్లే, పేపర్లో, టీవీలో, ఫేస్బుక్లో చూడట్లే, చదవట్లే, మనం ఇంకా అనుకుంటాం. మన ఇంట్లో అయితేనే కదా మన బాధ వచ్చేది. సెల్ ఫోన్లు ఎంతమంది పోతాయి? మొన్న తిరుపతిలో దొంగల దగ్గర 7,000 సెల్ ఫోన్లు పెట్టారు. 7,000. ఎంతమంది బాధపడి ఉంటారు, ఎన్ని మెమరీస్ కోల్పోయి ఉంటారు. ఆ సెల్ ఫోన్ ఎవరితో పోతే మనకి నొప్పి రాదు, అదే మనది పోతే
అది
ఎన్ని బూతులు వస్తాయి నొప్పులు వచ్చి నా కొడుకు కనపడాలి అనుకుంటాం, అవును కదా? అవునా? కాబట్టి బంధం వలన దుఃఖం వస్తుంది, వస్తువు వల్ల కాదు. కాబట్టి ఈ ప్రపంచంతో మనకి వైరం ఉండకూడదు, వైరం ఉండకూడదు. వైరం అంటే గొడవ, వైరం అంటే కనెక్షన్. మనం అంతటా వైరాగ్యం కూడా ఉండాలి. వైరొద్దు, వైరం వద్దు. ఏం కావాలి?
వైరాగ్యం.
వైరాగ్యం. వైరాగ్యం అంటే ఏంటో నేను చెప్తాను అని ఎవరైనా ఒకరు చేయకండి. ఇప్పుడు అలా శంకర ఒక చేయాలి. What is called వైరాగ్యం? Anybody can tell. లేకపోతే మా శంకరే చెప్తారు. ఇది చెప్పబోతే చెప్పినా ఎవరైనా చెప్పాలన్నా?
ఏం జరిగినా మన మంచికే, నాకు ఇది ఏం జరిగినా
సార్ సార్ వెరీ గుడ్, ఇది పాయింట్, నో డౌట్. కరెక్టే, మీరు కరెక్ట్. చెప్పు నన్ను, చెప్పు చెప్పు నాయన భవాని, చెప్పు చెప్పు, వైరాగ్యం నుంచో. వాళ్ళు అవుతారు, నీకెందుకు వాళ్ళు పట్టించుకో, నువ్వు చెప్పు నాకు.
అందరూ బాగుండాలని కోరిక.
నుంచో రైట్ భవానీ, నీకు నానా?
వినిపించు స్వామి, వినిపించు.
అవునా, సరే సరే నాన్న,
అందరూ బాగుండాలి, అందరూ సుఖంగా ఉండాలి.
ఇది మంచిది. వైరాగ్యం అంటే కాదు, నువ్వు ముందు ఏం పేరు?
జరిగే ప్రతిదానికి ఒక సుబ్బారావు సుబ్బారావు
సుబ్బారావు. ఈ ముందు పాయింటే కొంచెం కనెక్ట్ అవుతుంది. ఏం జరిగినా మన మంచికే. ఈ చిన్నప్పుడు ఒక కథ వచ్చింది, హిందీలో కూడా వచ్చింది, లెక్చర్స్లో కూడా చెప్పింది, మీకు తెలుసు. రాజుగారికి వేలు కట్ అయింది.
వేలుగా
కట్ అయితే పక్కన ఉన్న మంత్రి గారు అంతా మన మంచిగా అన్నారు. రాజుగారికి మీకు వచ్చింది, నాకు వేలు తెగితే మంచిది అంటావా, డై నీ లోపలేసే అన్నాడు. వేసేసారు. కొన్ని రోజులకి ఆయన కొంచెం తగ్గింది. అడిగి వేటకెళ్ళాడు. వేటకెళ్తే వేటలో తప్పిపోయాడు. తప్పిపోతే ఎవరో అడవి వాళ్ళకి చెంచులు కాబట్టి దొరికేశాడు. దొరికేస్తే వాళ్ళ అమ్మవారికి బలి ఇవ్వడానికి మనోడికి పసుపు నూనె రాసేసాడు. రాసేసి వేసేద్దాం అనుకున్నారు. అన్నా ఆగు అన్నాడు ఎవడో. ఎందుకంటే బట్టనే లేదన్నాడు. ఏ ఖండిత బలి మా స్వీకార నహీ కర్తా హై, హటాలో తీసాడు పడింది. ఇలాంటి బలిని అమ్మవారు స్వీకరించారు. మొత్తానికి రాజుగారు అమ్మయ్య బతికే నా దేవుడా అని గబగబా మొత్తానికి జీపీఆర్ఎస్ సహాయంతో లొకేషన్ అయితే ఇంటికి వచ్చేసాడు.
బయటపడి
ఇంటికి వచ్చేసాక రూమ్లోకి వెళ్ళి రెస్ట్ తీసుకుని అప్పుడు మంత్రిని పిలిపించి లోపల పిలిచి, చాలా thanks అయ్యా బాబు, నువ్వు చెప్పినట్టు అంతా మంచిగా జరిగింది, కానీ మరి నాకు డౌటు. ఏంటో డౌటు? నాకు మంచి జరిగింది, నీకు మరి అన్యాయంగా జైల్లో పెట్టాను కదా అంటే, ఏం కాదు నాకు మంచిగా జరిగింది. ఎట్టా అన్నాడు. ఎట్ట అయింది? నువ్వు జైల్లో పెట్టలేదు అనుకో, నేను కూడా నీ వెనకాల వస్తాను, వాళ్ళు నిన్ను వచ్చేసి నన్ను వేసేయరు, నాకు మంచి జరిగిందిగా అన్నాడు.
వేరే.
కాబట్టి మనం మంచి చూడాలి. వైరాగ్యం, వైరాగ్యం అంటే విరాగము. మనం చాలా వాటికి చిన్న చిన్న వాటికి అప్సెట్ అయిపోతాం. ఒకరింటికి వెళ్తే చాలా కాలం క్రితం హైదరాబాద్లో కడపలో ఎంతమంది పిల్లకాయలు అన్నారు, ముగ్గురు అన్నారు, కానీ ఇద్దరే కనబడుతున్నారు. నాన్న అక్కడ కొంచెం కంట్రోల్ చేయగలని ముగ్గురు అంటే ఇద్దరే కనపడ్డారు, ఇంకొక లేరు అన్న. అంటే తల్లి ఏడ్చింది, తల్లి ఏడ్చింది. వాళ్ళ నాన్న చెప్పాడు, స్వామి ఇద్దరు ఆడపిల్లలు, మధ్యలో కొడుకు, వాడు ఇంటర్ రిజల్ట్ వచ్చిన రోజు సూసైడ్ చేసుకున్నాడు. ఎందుకు? వాళ్ళ నాన్న ఏమన్నా అంటాడేమో అని భయం చేత. అందుకని పిల్లలకి అంత జ్ఞానం ఉండకపోవచ్చు, తల్లిదండ్రులు చెప్పాలి జీవితంలో చదువు ఒక భాగం, చదువు మాత్రం జీవితం కాదు. చార్లీ చాప్లిన్ బాగా చదివాడు ఏంటి? ఆ మాటకు వస్తే స్టీవ్ జాబ్స్ తెలుసా? యాపిల్ సృష్టికర్త. బాగా చదవడం అంటే ఏంటి? డిగ్రీ సంపాదించమా? బాగా చదవడం అంటే మన వలన మరొకరికి ఉపకారం జరిగే స్థితి మనం పొందినా, లేదు ఎవరికి ఉపకారం జరగకపోయినా అపకారం లేకుండా మన జీవితం మనం జరుపుకున్నా నువ్వు చదువుకున్నోడే. హబీద్ జాబీబా తన పేరు, జావేద్ హబీబ్ పేరు విన్నారా? విన్నారా? ఎవరు తెలుసా?
సెలబ్రిటీస్కి హెల్ప్.
మంగళ షాప్ మెయింటైన్ చేస్తాడు. మొత్తం మన దేశంలో ఒక 12,000 పైన బార్బర్ షాప్ ఉంది, జావేద్ హబీబ్ సెలూన్స్. అంటే హిందువులకి గుళ్ళు కొట్టుకోవడం, గడ్డ తీసుకోవడం కూడా కదా, బాగా క్షౌరం చేస్తాడు. అక్కడ పనిచేసేది మనోళ్ళు, పైసలు వాడికి. వీడియో కూడా వచ్చింది. ఒక స్త్రీ తల మీద థూ అని ఉమ్మేసి చేస్తాడు. ఇది ఎందుకు చెప్తున్నానంటే వాడు బతకనేయచ్చు. ఇప్పుడు నయనతారలో సినిమా వచ్చింది, రిలీజ్ అయినట్టుంది, పేరు అన్నపూర్ణి. అన్నపూర్ణి కుకింగ్ గురించి సినిమా తీసిన నీలేష్ అని హిందువే డైరెక్టర్. అందులో ఈ అమ్మాయి ఒక గుడి పూజారి కూతురు, వెంకటేశ్వర గుడి పూజారి కూతురు. దానికి బాయ్ ఫ్రెండ్ ఎవరు? ఓ ముస్లిం. వాడు ఈ అమ్మాయి చేత మాంసం వండిస్తాడు, తినిపిస్తాడు. ఇప్పుడు ఈ సీను రివర్స్లో తీస్తే మెహబూబా మహాలక్ష్మి బాగుందా? టీచర్ ముస్లిం అమ్మాయి గుళ్ళోకి వస్తుంది, మాంసం వదిలేసి బొర్కా వదిలేసి భజన చేసుకుంటే పర్లేదా? తొక్కలో సెక్యులరిజం మనకొక్కరికైనా? మన ఆచారం చాలా గొప్పది. వాళ్ళ బతుకి స్థానం కూడా లేదు. వాళ్ళు మనకు ఉపన్యాసం ఇచ్చేది ఏంటన్నా? ఆ మాటకు వస్తే ఇక్కడ స్నానం చేయని వాడు ఎవరైనా ఉన్నాడా? ఒక్కరైనా తిప్పు, ఒక్కరైనా స్నానం చేయకుండా ఉంటాడా? నాకు ఒక ముస్లిం కామెంట్ పెట్టాడు నా వీడియో కింద, సార్ నేను కూరగాయలు అమ్ముతాను, రోజు చేయను, 2 రోజులకు ఒకసారి స్నానం చేస్తాను, మీకేమైనా ప్రాబ్లమా అన్నాడు. పోనీ నాయన, మిగిలిన వాళ్ళ మీద చాలా బెటర్. అతనే మళ్ళీ రిప్లై ఏం పెట్టాడంటే, నేను 2 రోజులకు ఒకసారైనా స్నానం చేయకపోతే నాకు కూరగాయలు కొనడానికి ఎవరు రాడు, గొప్ప. అతను పెట్టి కామెంట్, నేను స్టేటస్ కూడా పెట్టాను. అతని దగ్గర నాకు నచ్చిన విషయం ఏమంటే, సార్ నేను ముస్లింలే కానీ ఆవు మాంసం తినను అని చెప్పాడు. ఎందుకు చెప్తున్నానంటే, మన అమ్మని మనమే అవమానిస్తే, మన ధర్మాన్ని మనమే కించపరిస్తే, ఇప్పుడు నువ్వు చాలా తెలివైన అయితే చెప్పు, మేము నీ మాట వింటాం. లేచాక స్నానం చేయడం తెలివైన పని, ఆరోగ్యకరమైన పని కాదా? హెల్త్కి మంచిదా కాదా? మనసుకు మంచిదా కాదా? మరి వాళ్ళకి స్నానం కాన్సెప్ట్ లేదు. ఆ మాటకు వస్తే కడుక్కోవడం అనే కాన్సెప్ట్ కూడా లేదు. అచ్చ తెలుగులో మాట్లాడుకుంటే కాగితాలతో తుడుచుకునే బ్యాచ్ మనకు ఉపన్యాసం ఇవ్వడం ఏంటిరా? వినేవాళ్ళకి, చెప్పేవాళ్ళకి లేదు సిగ్గు, మనకున్నదా ఎగ్గు? ఆలోచించాలి. మనమేమో భ్రమలో బతుకుతున్నాం. దేశం ఎదుగుతుందా, కిందకి వెళ్తుందా? మన దేవాలయాలు చూస్తే ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉంది. ప్రపంచంలో ఎక్కువ మసీదు ఉండే దేశం ఏదో తెలుసా? భారతదేశం. ఇస్లామిక్ కంట్రీస్ కాదు. పోనీ ఇక్కడ ఉండే ముస్లిమ్స్ అంతా ఎలా